హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అస్సలు చేదు లేని కాకరకాయ పులుసు చేసుకుందాం. ఈ పులుసు ఒకసారి టేస్ట్ చేశారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. కాకరకాయ ఇష్టపడని పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు పెద్ద కాకరకాయలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కాకరకాయలకి పైన కొద్దిగా పొట్టును తీసుకోవాలి, మరీ ఎక్కువగా పీల్ చేయవసరం లేదు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి వీడియోలన్నీ నోటిఫికేషన్లు వస్తాయి. ఆ కాకరకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఆ రంగులం మందం ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా వీడియోలో నేను చూపిస్తున్నట్లు. పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకుని దానిలో మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్లో కొద్దిగా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ముక్క సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడకవసరం లేదు. ఇదిగోండి, ఐదారు నిమిషాల తర్వాత ముక్కలు చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని దింపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని వాటికి మధ్యలో నాట్లు పెట్టుకుని అవి కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం వండుకునే పులుసుల్లో పచ్చిమిరపకాయల్ని ఇలాగా కాయల్లా వేసుకుంటే తినడానికి చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి, వాటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ మెంతులు, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని వీటిని చిటపటలాడనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పులుసు మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు చేదనేదే ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు చూడండి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న కాకరకాయలని నీరు తీసేసుకొని ఆ ముక్కల్ని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కాకరకాయలు ఉడికించిన వాటర్ని పారేయకుండా పులుసులో కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి కాకరకాయలు రెండు నిమిషాల పాటు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల కారం, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని దానికి పిండగా వచ్చిన పులుసును వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వాటర్ పోసుకొని చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి, పులుపుని బాగా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పులుసు దగ్గరికి రావడానికి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఓపెన్ చేసుకుంటే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. పులుసు కూడా చక్కగా చిక్కబడి దగ్గరికంటూ వచ్చింది చూడండి. ఈ స్టేజ్కి వచ్చాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది అస్సలు చేదనేదే ఉండదండి, హ్యాపీగా ఎవరైనా తినేసేలా ఉంటుంది.
ఫైనల్గా మన చేదులేని కాకరకాయ పులుసు రెడీ అండి. ఇక సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటూ ఉంటే మధ్య మధ్యలో పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.